Esteemed Prime Minister Shri Narendra Modi ji, Honourable Governor of Andhra Pradesh Shri Abdul Nazir ji, Union Minister of Finance Srimati Nirmala Sitharaman ji, Ministers of State for Finance Shri Pankaj Chowdhury ji and Shri Bhagwat Karad ji, my colleagues in the State Cabinet, officials from the Government of India, and government of andhra pradesh and distinct and distinguished guests it is indeed a privilege to participate in the inaugural event of the second campus of the national academy of customs indirect taxes and narcotics NASEN. A preeminent institution that enables comprehensive training and capacity building in the fields of customs, indirect taxes, and narcotics control. For officers representing various entities such as CBIC, Narcotics Control Bureau, and so forth. And a few words in Telugu so that the audience could better understand. హౌ గుడ్ అన్ ఇన్స్టిట్యూట్ దిస్ ఎస్ మై ప్రొఫాండ్ థ్యాంక్స్ ఈ సందర్భంగా శ్రీ నరేంద్ర మోడీ గారికి ఎందుకనంటే అత్యంత వెనుకబడిన జిల్లాలలో ఒక జిల్లా అయిన ఈ అనంతపురం జిల్లాలో ఒక వరల్డ్ క్లాస్ ఇన్స్టిట్యూట్ ఒక వరల్డ్ క్లాస్ అకాడమీ ఇక్కడికి తీసుకొచ్చే ఒక గొప్ప ప్రయత్నము అడుగులు పడడమే కాకుండా ఇది సాధించేందుకు శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు అనేక సందర్భాలలో ఇక్కడికి రావడం అనేక సందర్భాలలో ఎఫర్ట్స్ పెట్టడం కూడా మన కళ్ళ ఎదుటే కనిపించిన వాస్తవం ఇక్కడ నిజంగా వస్తూ ఉన్న ఈ మంచి ఇన్స్టిట్యూటు మన రాష్ట్ర పేరును ప్రతిష్టను మన దేశంలోనే కాదు అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇంత వరల్డ్ క్లాస్ స్టేట్ ఆఫ్ ది ఆర్ట్ లేటెస్ట్ టెక్నాలజీస్తో అన్నిట్లోనూ కూడా అనుసంధించి ఒక గొప్ప ఇన్స్టిట్యూట్ ఇక్కడ వస్తూ ఉంది ఇది తీసుకొచ్చినందుకు మరొకసారి మనస్ఫూర్తిగా నరేంద్ర మోడీ గారికి అదేవిధంగా శ్రీమతి నిర్మలా సీతారామన్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఎక్కువ సమయం తీసుకోకుండా ఇక శ్రీ నరేంద్ర మోడీ గారికి ఇచ్చే కార్యక్రమం చేస్తాను థ్యాంక్ యూ